Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పరువు హత్యతో సంగారెడ్డి జిల్లా ఒక్కసారిగా ఉలికిపాటుకు గురైంది. మాట్లాడుకుందామని పిలిచి బ్యాట్తో కొట్టి బీటెక్ విద్యార్థిని ప్రియురాలు కుటుంబ సభ్యులు దారుణంగా కొట్టి చంపిన ఘటన కలకలం రేపుతుంది. అసలు ఇంతకు 10th ప్రేమ నుంచి బీటెక్ మర్డర్ వరకు ఏం జరిగింది? పూర్తిగా ఈ యొక్క ప్రేమ విషయంలో జరిగినటువంటి పరిణామాలను సీన్ టు సీన్, అతను చనిపోయేటువంటి వరకు కూడా ఏం జరిగిందో పూర్తిగా మనం తెలుసుకుందాం సీన్ టు సీన్. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు గ్రామానికి చెందినటువంటి కాకాని శ్రవణ్ సాయి, అమీన్పూర్కు చెందినటువంటి యువతి, వీరిద్దరు కూడా కూకట్పల్లి ప్రగతి నగర్లోని పాఠశాలలో 10వ తరగతి చదువుకున్నారు. సో అప్పటి స్నేహం కాలక్రమేణా ప్రేమగా మారింది. దీంతో ఒకరినొకరు విడిచి ఉండలేనంతగా ప్రేమ బలపడింది. ఇక సీన్ కట్ చేస్తే ఇప్పుడు చదువుతో పాటు వారి వయస్సు పెరుగుతూ వచ్చింది. బీటెక్ చదువుతున్నారు. ఇద్దరు వేరువేరు కళాశాలలో చదువుతున్నప్పటికీ ఫోన్ టెక్నాలజీ ఉంది, తరచూ కలుసుకునేవారు. అలాగే సీన్ కట్ చేస్తే వీరి ప్రేమ వ్యవహారం ఇంట్లో తెలిసింది. దీంతో ఇరు కుటుంబాలు వారిని హెచ్చరించాయి. కొన్ని రోజులు దూరంగా ఉన్నా మళ్ళీ ఒకటయ్యారు. ఇది కాస్త మళ్ళీ కుటుంబ సభ్యులకు తెలిసింది. దీంతో వారు ఆగ్రహంతో రగిలిపోవడంతో పాటు తమ పరువు పోతుందని భయపడిపోయారు. అందుకే శ్రవణ్ సాయితో మాట్లాడాలనుకున్నారు. డిసెంబర్ 10, 2026 సాయంత్రం సమయం అది. మాట్లాడుకుందామని శ్రవణ్ సాయిని యువతి కుటుంబ సభ్యులు ఇంటికి పిలిచారు. ప్రేమ వ్యవహారమై మాట్లాడుకుంటున్నారు. ఇంతలో ఏమైందో ఏమో కానీ అక్కడ పెద్ద గొడవే జరిగినట్టుగా తెలుస్తోంది. ఈ గొడవలో ఇంట్లో ఉన్న బ్యాట్తో శ్రవణ్ పైన దాడి చేశారు. అడ్డొచ్చినటువంటి యువతి చేయి విరిగింది. అయితే యువతి తల్లి చెబుతున్న దాని ప్రకారం చూస్తే మొదటగా ఆ అమ్మాయి తప్పు చేసిందని, తను గర్భవతి అని, అందుకే ఆ యువతిని కొట్టాల్సి వచ్చిందని, ఆ సమయంలో శ్రవణ్ సాయి అడ్డుగా వచ్చిన నేపథ్యంలో తనని కూడా కొట్టానంటూ కూడా చెప్పింది. సో దీంతో పూర్తిగా అతని తలకి గాయాలయ్యాయి. శ్రవణ్ సాయి అక్కడ వెంటనే ఆ బ్యాట్తో ఆ యువతి తల్లి శ్రవణ్ సాయిని కూడా బలంగా కొట్టడంతో పూర్తిగా స్పృహలోకి లేకుండా ఆయన అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయాడు. ప్రస్తుతం ఈ వ్యవహారం సంగారెడ్డి జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. ఆ స్పృహ తప్పిపడిపోయిన తర్వాత భయపడ్డటువంటి ఆ వ్యక్తులు వారి కూతురుతో పాటు, తీవ్ర గాయాలైనటువంటి వారి కూతురుతో పాటు ఈ వ్యక్తిని కూడా హాస్పిటల్కి చేర్పించారు. కానీ అప్పటికే ఆసుపత్రికి వెళ్లేలోపే బలమైనటువంటి గాయాల కారణంగా శ్రవణ్ సాయి మరణించాడు. ప్రేమిస్తే చంపేస్తారా, పరువు కోసం ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకుంటారా అనే ప్రశ్నలు ఇప్పుడు ఈ ఉదంతంతో వినిపిస్తున్నాయి. ఇక ఈ యొక్క హాస్పిటల్ వెళ్ళి మృతి చెందినటువంటి తర్వాత పోలీసులు ఎంట్రీ అయ్యారు. ఈ వ్యవహారాన్ని మొత్తం కూడా పరిశీలిస్తూ దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తన తల్లి మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఆ అమ్మాయి, వారి యొక్క అమ్మాయి 4 నెలల గర్భవతి అట. ఈ కారణం చేతనే ఆ యొక్క అమ్మాయిని పూర్తిగా ఆ తల్లి కోపంతో కొంత శిక్షించేటువంటి ప్రయత్నం చేస్తున్న సందర్భంలోనే ఆ యొక్క యువతి శ్రవణ్ సాయికి మెసేజ్ చేసి తన ఇంటికి రావాలంటూ, ఈ వ్యవహారం తన ఇంట్లో తెలిసిందంటూ కూడా ఆమె మెసేజ్ చేసినట్టుగా ఆ తల్లి వర్షన్ వినిపిస్తుంది. ఈ కారణం చేతానే ఆ శ్రవణ్ సాయి అక్కడికి వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టుగా కూడా ఆమె చెప్తుంది ఆమె వర్షన్ ప్రకారం. ఈ నేపథ్యంలోనే ఆ బిడ్డను కొడుతున్నటువంటి సందర్భంలో తల్లి తప్పు చేసింది బిడ్డ అని చెప్పేసి కొంత మందలించి కొడుతున్నటువంటి సందర్భంలోనే శ్రవణ్ సాయి అడ్డుపడ్డటువంటి నేపథ్యంలోనే తనని కొట్టాల్సి వచ్చిందంటూ కూడా ఈ యొక్క యువతి తల్లి వాదిస్తుంది. ఇప్పుడు ఏదేమైనా కూడా తప్పు ఎవరిది, ఒప్పు ఎవరిది, పరువు హత్యలు ఆగేదెప్పుడు? దీనిపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.